హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే అమ్మమ్మ చేసిన కజ్జికాయలు అంటారు, కరిజలు గరిజలు అంటారు కదా, ఇవి అన్నమాట. కాకపోతే ఇది అమ్మమ్మ చేసింది, అమ్మ చేస్తుంది ఇప్పుడు ఆమె స్టైల్, అమ్మమ్మది అమ్మకే తెలుస్తుంది కాబట్టి సో అది చేస్తుంది. అవి ఇది మామూలుగా నార్మల్గా మనం రెగ్యులర్గా చేసుకునే కజ్జికాయలు అయితే కాదు. ఇవి ఏంటంటే ఇది చాలా అంటే డెలివరీ అయిన తర్వాత మనం పాలిస్తాం కదా చంటి పిల్లలకు, ఆ పాలు ఇచ్చినప్పుడు ఈ ఈ అంటే ఇవి ఒక టేస్ట్గా చేసుకొని అంటే పుష్టికరమైన ఆహారం అని చెప్పొచ్చు అలా అనమాట. దీనిలో మనం కావాల్సింది రెగ్యులర్గా గరిజలు చేసుకునేది అని అనుకోకండి. ఎందుకు అని అంటే ఇందులో అన్నీ మనము బలవర్ధకమైనవి వేస్తామన్నమాట. ఏంటి అని అంటే ఫస్ట్ అయితే నువ్వులు తప్పకుండా ఈ నువ్వులు తీసుకుంటాము. నువ్వులు, తర్వాతనేమో ఇవి డ్రై డేట్స్, ఎండిన వాటిని ఏమంటారు, ఖర్జూరాలు అంటారు. సో ఇంకా మళ్ళీ ఇందులో మనం డ్రై నట్ వేసుకోవచ్చు, కానీ అమ్మమ్మ స్టైల్లో అప్పుడు చేసినప్పుడు ఇవైతే మనకు డ్రై నట్స్ అంత ఉండేది కాదు కదా. ఎవరో చాలా డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రము ఈ డ్రై నట్స్ అంటే బాదం, కాజు అలాంటివి వేసుకునే వాళ్ళేమో. సో అమ్మమ్మనైతే ఈ నువ్వులు మాత్రము, పల్లీలు, నువ్వులు పల్లీలు అయితే అందరికీ అవైలబుల్ ఉంటాయి కాబట్టి అవి వేసేది. ఇందులో షుగర్ ప్లేస్లో మిశ్రీ అనమాట. నేను చిన్న మిశ్రీ తీసుకున్నాను, అది తీసుకోవచ్చు. మనము మామూలుగా గడ్డలాగా ఉంటుంది నవ్వోతని ఉర్దూలో హిందీలో అంటారు చూడండి, అది తీసుకోవచ్చు. ప్లస్ ఒక కప్ ఏమో డ్రై కోకోనట్ పౌడర్ తీసుకున్నాను అనమాట. ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఒక కప్పు రవ్వ, బొంబాయి రవ్వ. సో ఇవి మాత్రం వేస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఇంకా కావాలి అని అనుకుంటే, అంటే డెలివరీ అయిన తర్వాత మనం చాలా వీక్ అయిపోయి ఉంటాం కాబట్టి ఇలాంటివి టేస్ట్గా చేసుకొని మనకు మంచి పోషకాలు అందించే స్వీట్ కాదు ఇది, స్వీట్ అని అనడానికి లేదు, ఎందుకంటే ఇందులో మన షుగరు బెల్లం అలాంటిది ఏం వేయట్లేదు. మిశ్రీ ఓకే, మనం కావాలి ఇంకా మరి హెల్త్ ఇంగ్రీడియంట్స్ కావాలి అని అనుకుంటే ఈ మిశ్రీని కూడా మనం స్కిప్ చేయొచ్చు. ఎందుకు అంటే ఇందులో అంత స్వీట్నెస్ ఉంటుంది, పల్లీలో నువ్వులలో స్వీట్నెస్ ఉంటుంది, ప్లస్ మనం ఇందులో ఈ ఖర్జూరాలు కూడా వేస్తున్నాం కాబట్టి స్వీట్గానే ఉంటుంది. సో ఇది అన్నమాట ఈరోజు చేసే ప్రాసెస్. అమ్మ ఫస్ట్ ఏం చేస్తాము, ఫస్ట్ మనమైతే ఇవి వేయించుకోవాలి, ఈ పల్లీలు వేయించుకోవాలన్నమాట. వేస్తావా? అంటే అందరికీ అసలు క్వశ్చన్ మార్క్ అవుతుంది అనమాట, ఈ డెలివరీ అయిన తర్వాత మనం ఎలాంటి ఫుడ్ పెట్టాలి అనే వాళ్ళ కోసము ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ప్రతిదీ వాళ్ళకు మనము కుకింగ్ రోజు చేసి మనము మంచి పోషకాలు పెట్టేటట్టు కుదరదు. డెలివరీ అయిన ఇంట్లో చాలా పనులు ఉంటవి వాళ్ళకు, పాపకు కానీ బాబుకు ఆ బేబీకి స్నానం చేయించడము, పేరెంట్స్ అంటే తల్లికి స్నానం చేయించడం, ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో ఇవి ఒక్కసారి చేసి పెడితే మనం ఒక 15 డేస్ వరకు పెట్టొచ్చు.
ఇందులో ఎలాంటివి అంటే తొందరగా అన్ని డ్రైయే కాబట్టి మనం రోస్ట్ చేస్తాం కాబట్టి అసలు పాడయ్యే ఛాన్స్ ఉండదు. ఇంకా ఇప్పుడైతే ఫ్రిడ్జ్లు ఉంటాయి, అప్పుడైతే ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు, కుండలో పెట్టేవాళ్ళము. కుండలో పెడితేనే అవి చాలా అంటే పాడవకుండా ఫంగస్ రాకుండా ఉండేవన్నమాట. సో ఇది అన్నమాట. ఇప్పుడైతే అమ్మ ఇప్పుడు ఏంటి పల్లీలను రోస్ట్ చేస్తుంది. ఇలా అన్ని డ్రై రోస్ట్సే. ఇక ఒక ఓన్లీ బొంబాయి రవ్వకు మాత్రం మనం గీ యాడ్ చేయొచ్చు. అసలైతే అమ్మమ్మ అప్పుడు బొంబాయి రవ్వకు కూడా గీ అనేది యాడ్ చేయకుండా మామూలుగా చేసేదన్నమాట. నూనె వేసేదట అప్పుడు. అంటే అప్పుడు చాలా హెల్దీ, అంటే ఎలాంటి అంటే గానుగ నూనె అంటారు చూడండి, అంత ప్యూర్గా దొరికేది, అది వేసేదన్నమాట. సో అలా చేసి వేసుకునే ఈ ప్రోడక్ట్ అంటే ఈ పిండి వంట అని చెప్పొచ్చు ఒక రకంగా, పుష్టికరమైన పిండి వంట. తప్పకుండా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఈజీ అన్నమాట. కాకపోతే ఇందులో వేసుకునే ఇంగ్రీడియంట్స్ మనం ఇంకా హెల్తీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మకాని తీసుకోవచ్చు, ప్లస్ తర్వాత ఆల్ డ్రై నట్స్ తీసుకోవచ్చు అనమాట. సో ఇవైతే మనం అమ్మమ్మ చెప్పిన స్టైల్లోనే ఇప్పుడు మనం చూపిస్తున్నాము. లైట్గా కొంచెం 2-3 మాత్రమే అమ్మ ఇందులో వేద్దాము, కొంచెం టేస్ట్ డిఫరెంట్ అవుతుంది అంటుంది. అందుకే కొంచెం బాదాము, కొంచెం 2-3 కాజులు, ఇలాచి అయితే మనం ఫ్లేవర్ కోసం వేసేస్తాం కదా. సో ఇది అన్నమాట. ఇది మనము ఎప్పుడు కానీ ఇందులో చేసేటప్పుడు సన్నగా సిమ్ములో పెట్టుకునే చేసేసేయాలి. ఇవి బాగా అంటే ఆ లోపల నుంచి పచ్చి వాసన పోతుంది అనమాట. అలా ఏదో గబగబా కానిచ్చేస్తే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అస్సలు రాదు. ఇవి ఇప్పుడు పల్లీలు అయితే ఇప్పుడు వేగిపోయినవి చూడండి. అంటే నేను దగ్గర మరీ జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎంత బాగా వేగాయంటే దానికి అదంతానే ఆ పొట్టు అనేది ఊడిపోయింది చూడండి. ఇప్పుడు వేసి చూపించి ఇప్పుడమ్మా ఒక్కసారి జూమ్ చేసి చూపించి పైన స్పూన్తోని వేగాయమ్మా. సో మనము డెలివరీ అయిన వాళ్ళైతే కనీసం ఒక హాఫ్ గ్లాసు లేకపోతే 250 ml glass అంత క్వాంటిటీ తీసుకుంటే మనకు 15 డేస్ వస్తుంది. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ వేయించడానికి ఒక స్పూన్ గీ యాడ్ చేస్తుంది. ఆఫ్కోర్స్ నేను ఎక్కువ గీ యూజ్ చేయను, కానీ ఈ దాంట్లో మాత్రం తప్పకుండా వేస్తేనే బాగుంటుంది. ఇంకా అమ్మ అంటుంది ఇంకా మినప్పప్పు పొట్టుతో ఉంటుంది చూడండి, అది వేస్తే ఇంకా బాగుంటుందని అమ్మ అంటున్నది. సో ఇది నెయ్యి వేసేసి ఈ చిన్న కప్పు అనమాట. ఒక్కసారి కప్పు చూపించామా, ఇదిగో ఈ కప్పు అనమాట. ఈ కప్పే తీసుకున్నది, అన్నీ ఆ సైజే తీసుకున్నాము. అందులో వేసేస్తున్నామా. కాకపోతే మనం వేయించుకునేటప్పుడు మాత్రం కొంచెం నిదానంగా టైం చూసుకొని మరి దీనికి కొంచెం టైం పడుతుంది. అలా నిదానంగా చేసుకుంటేనే బాగా వస్తాయి. ఇందులో మనకు అన్ని పోషకాలు అందుతవి. పాలిచ్చే తల్లికి కూడా పాలు కూడా బాగా వస్తవి.
అమ్మ డ్రై నట్ అంటే డ్రై కోకోనట్ అనమాట. ఇది ఇప్పుడు వేసింది. ఎందుకు అంటే మనం ఇందులో గీ వేసిన దాంట్లోనే, రవ్వ వేయించిన దాంట్లోనే అందులో ఆల్రెడీ కొంచెం గీ ఉంటుంది కాబట్టి అది వేసేసి వేయిస్తుంది. ఎలా అంటే డ్రై కోకోనట్ ఉంటుంది కదా, దానిపైన తొక్కంతా పీల్ చేసేసి పౌడర్ చేసింది అనమాట. పౌడర్ చేసి వేసింది. ఇది బయట మార్కెట్లో దొరికింది అయితే మనకు ఆయిల్ అంతా తీసేస్తారు కదా, సో అందుకని దాదాపు మనం ఇలా చేసుకోవడానికి ట్రై చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇది డ్రై నట్, I mean కొబ్బరి అనేది కొంచెం వేయించింది రెడ్డిష్ వచ్చేటట్టు, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు తీసేసి ఈ రవ్వలోనే వేసేస్తాం, ఎందుకంటే దీన్ని మనం మిక్సీ పట్టాల్సింది ఏం లేదు కాబట్టి. ఆల్రెడీ కొబ్బరి అనేది మనం మిక్సీ పట్టి ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఇది ఇందులో కలిపేసింది అమ్మ. ఈ డ్రై నట్ చూడండి వేయిస్తుంది. ఎందుకు అని అంటే కొంచెం మెత్తబడి ఉంటాయి కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టాను, ప్లస్ వాతావరణం కూడా చాలా క్లౌడీగా ఉంది, అందుకని చెప్పేసి మనం ఇలా కాస్త రోస్ట్ చేసేసుకుంటే, ఇందులో గీ అలాంటిది ఏమి లేదు, ఆల్రెడీ ఉంది కదా, సో రోస్ట్ చేసేసుకుంటే ఇది పౌడర్ ఈజీ అవుతుందని. ఇలా కొంచెం వేయించుకుంటే మంచి పౌడర్ అవుతుంది. చల్లార్చినాక పట్టాలి. లేదు ఈ కప్పు అంతా తీసుకుంది మనం, ఈ ఇందాక వేసుకున్న ఈ కప్పు తీసుకుంది పిండి తీసుకొని అందులో ఏం సాల్ట్ అలాంటిది ఏం వేయకుండా వాటర్తో తడిపేస్తుంది. ఎలాగైనా కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ లూజ్ అవ్వద్దు, చపాతీ పిండిలా అవ్వద్దు, అలా అని చెప్పేసి ఏమంటారు పూరి పిండిలా కూడా తడుపుకోవద్దు. మీడియం సైజులో అంటే మీడియంలో మనం తడుపుకోవాలి. ఇంత సాఫ్ట్గా మనం తడుపుకుంటే దీన్ని కాసేపు ఇలా సాఫ్ట్ చేసి ఒక చుక్క నూనె చేతికి అంటించుకొని అమ్మ అంతా సాఫ్ట్గా చేసేసింది. ఇప్పుడు దీని మీద నుంచి వెళ్ళి ఒకటి కప్పేసేయాలి. ఎందుకంటే మనము ఈ పౌడర్లు అన్నీ చేసుకునే లోపు ఇవి కప్పి పెట్టినాం అనుకోండి, పౌడర్ అయితే ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు తీసేది వేరే దానిలో వేసేసుకుంటావా? ఇందులో కలిపేస్తుంది. ఇప్పుడు మన కోకోనట్ పౌడర్ ప్లస్ రవ్వ వేసాం కదండి, సో ఇవి ఇందులో ఈ పౌడర్ కలిపేస్తుంది. అన్నీ కలిపి ఇందులో బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు ఇందులో మనం వేయాల్సిన నువ్వుల పిండి, పల్లి పిండి, కొబ్బరి పిండి, తర్వాత రవ్వ వేసాము. ఇప్పుడు ఇందులో వేసింది ఏంటి, ఇప్పుడు మిశ్రీ వేసినాము, ఖర్జూరము, ఎండు ఖర్జూరము ఇప్పుడు ఇందులో కలిపేస్తుంది.
ఇందులోనే ఇలాచీ కూడా ఉంది. లైట్గా 2-3 కాజులు 2-3 బాదాం వేసింది అమ్మ. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ పౌడర్ మనం పక్కన పెట్టేసుకోవాలి. ఏదైనా బరక బరకకుండా తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ చేసుకోవచ్చు, లేదు అంటే అలా ఉన్నా పర్లేదు తినేయచ్చు. ఇక ఇప్పుడు అమ్మ ఏంటంటే పూరీ సైజు చేసుకున్నది ముద్దలు చేసేసుకున్న తర్వాత ఈ చపాతీని తాల్చుకోవడమే, పూరీలా చేసేసుకుంటాం. ఇది ఈ సైజ్ చేసుకున్న తర్వాత దీనికి కాస్త పిండి రుద్ది అమ్మ ఈ మౌల్డ్కు కాస్త పిండి పొడి పిండి పెట్టింది. పెట్టేసి ఈ పూరి దాని మీద వేసేస్తుంది. ఇలా వేసేసిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలన్నా అంత స్పూన్తో వేసుకుంటే మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటుంది. 1 సెకండ్. ఇది మనము దాదాపు మన దగ్గర ఉన్న మౌల్డ్ కంటే కొంచెం పెద్దగా ఉండేట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసేస్తుంది పెద్ద టీ స్పూన్ అంత, మన క్వాంటిటీ ఎంత అంటే అంత వేసుకోవచ్చు. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం పొడిపిండి ఎక్కువనే వేసుకున్నాము, ఎందుకంటే అతుక్కోకుండా ఉండడానికి. ఇది పౌడర్ కదా, మనం పౌడర్ కాబట్టి కొంచెం లూజ్ లూజ్ ఉంటుంది. అది ఫ్రై అయిన తర్వాత బాగా అవుతుంది. ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో చూడండి. చూడండి, మన దగ్గర మౌల్డ్ లేకపోయినా స్పూన్తో చేసేసి ఇలా కట్ చేయొచ్చు. దీని గురించి అయితే మౌల్డ్ల గురించి మనకు పెద్ద నెసెసరీ కాదు కదా. ఏంటి ఇందులో వేసుకోవాల్సిన మసాలా మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అమ్మ ఆయిల్లో ఫ్రై చేస్తుంది. తక్కువ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అంటే ఫుల్గా వేడైన తర్వాత సిమ్ములో పెట్టుకుంటేనే ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మనం పూరీ చేసేదాన్ని బట్టి ఇవి పొంగుతాయండి. పూరీ చేయడం పర్ఫెక్ట్గా చేసేస్తేనే బాగా పొంగుతవి, లోపల కూడా కుక్ అయిపోతుంది. మనం ఎంత సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. దీంట్లో వేసేసుకుంటావా? వేసే, ఇదైతే వేసేసే ఇంకొకటి అంతే. ఇది తీసి దీంట్లో వేయడమే, అలా అంతే, సింపుల్. చాలా తొందరగా పూరి ఎంత సేపు ఫ్రై చేస్తామో అలా అవుతాయి అన్నమాట.
మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎందుకు అంటే డెలివరీ అయిన తర్వాత పాలు తాగిస్తాము, చాలా వీక్ అయిపోతాం కాబట్టి ఈ పిండి వంట చేసి పెడితే కనుక మనకు ఫుల్గా పోషకాలు అందుతవి. అంటే బాలెంతరాలు అనే బాలెంతరాలకు అసలు శక్తిహీనత ఉంటుంది కాబట్టి ఆ శక్తి వచ్చేట్టు రోజు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పెట్టామనుకోండి, పాలు కూడా పడతవి, ప్లస్ వాళ్ళకు కూడా శక్తి కూడా ఉంటుంది అన్నమాట. ఇది సింపుల్ కాదు. ఇందులో మనము నేను వేసినది అమ్మమ్మ చేసిన స్టైలు. మనం కావాలంటే ఇందులో వాల్నట్స్, మకాని, తర్వాత కాజు కొంచెం తక్కువ వేస్తేనే బెస్ట్. తర్వాత బాదం వేసుకోవచ్చు. ఇంకా వెట్ పౌడర్తో కూడా అంటే కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరితో కూడా ఇలా చేసి పెడతారంటే అప్పటికప్పుడు అనమాట, 2-3 రోజుల కోసం. ఎంత బాగా ఎంత ఫాస్ట్గా అయిపోతున్నవి చూడండి. చూడండి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగా వచ్చాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా ప్లీజ్ లైక్, ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత బాగున్నాయో చూడండి. చాలా సాఫ్ట్గా అనమాట, చాలా సాఫ్ట్గా ఉన్నవి, చాలా సాఫ్ట్గా ఉన్నవి. ఇది మనము తప్పకుండా అంటే పాలు తాగిచ్చే పిల్లలే కాకుండా మనం కూడా అంటే ఏజ్ అయినా ఆఫ్టర్ 60 తర్వాత ఇలాంటి ఫుడ్ రోజుకి ఒక్కటి కనుక పెట్టేస్తే అందులో ఒక కాజు తప్ప, కాజు ఇందులో వేయకుండా మిగతా అన్ని డ్రై నట్స్ వేయచ్చు కదా, వేసి ఇలాంటి రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ పెట్టండి. Please like, share, subscribe.